హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పొద్దు పొద్దున్న వర్షం అయితే పడుతుంది, చాలా బాగుంది క్లైమేట్ వచ్చి. గాలి అయితే పులమంట వేసేస్తుంది. ఈ టూ డేస్ నుంచి వర్షాలు అయితే చాలా బాగా పడుతున్నాయి. పొద్దున్న లెగ్గానే నేనైతే బ్రష్ చేసి గుమ్మాలు అయితే తుడిచేసిన తర్వాత సడన్గా వచ్చి బయట చూస్తే మాత్రం చాలా మబ్బుగా అనిపించింది, చీకటిగా అనిపించింది. తర్వాత ఇలా వర్షం అయితే పడుతుంది, చాలా బాగుంది. మా పిల్లలైతే ఇంకా లెగలేదు, వాళ్ళు లేచే టైం అయితే ఇంకా టైం ఉంది. ఈ వన్ వీక్ నుంచి బాగా ఎండలు కాసినాయి, అసలు చాలా ఉడుకు అనిపించింది. ఇప్పుడైతే మాత్రం ఈ టూ డేస్ నుంచి చాలా చల్లగా అనిపిస్తుంది. మా వాళ్ళు ఇంకా లెగలేదు, పడుకున్నారు లోపల. నేను ఒకసారి ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా ఒక రౌండ్ అయితే వేసేస్తాను, అంటే తిరుగుతాను సరదాగా, రిలాక్స్ గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ లేచి ఒకసారి అంటే ఇలా తిరగడం వల్ల కొంచెం మైండ్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. అందుకైతే అలాగే పైకి కూడా వెళ్ళొస్తాను, కొంచెంసేపు అలాగా ప్రశాంతంగా ఉంటుంది మైండ్. ఆ తర్వాత నుంచి అయితే నా పనులు అయితే నేను చేసుకుంటాను, టిఫిన్ ప్రిపేర్ చేస్తాను, అలాగే లంచ్ కూడా పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి లంచ్ అయితే వండుతాను. చాలా బాగుంది ఈరోజు వాతావరణం. ఎర్లీ మార్నింగే వర్షం అయితే పడుతుంది, చాలా చల్లగా ఉంది. వెనకాల పొలాలు చాలా బాగుంటది చూడటానికి. మా అంటే మాక్సిమం ఎవరిల్లైనా కొంచెం పొలాల్లో ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. నేను అనుకునే దాన్ని ఏంటి, ఎవరిల్లైనా చూస్తే చాలా ఇల్లు పొలాల్లో ఉంది చాలా బాగుంది అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అంటే కొంచెం రిలాక్స్ గా పీస్ఫుల్ గా ఉంటుంది ఫస్ట్ అయితే. ఇప్పుడైతే టైం అయితే సిక్స్ అయింది. ఈ చల్లదనానికి ఎక్కువ సేపే నిద్ర అయితే పట్టేస్తుంది, కానీ నాకు అలవాటు అయిపోయింది. ఈవినింగ్ అయితే ఖచ్చితంగా నైట్ అయితే నైన్కి పడుకుని పోవడం, మార్నింగ్ అయితే ఫైవ్కి లెగిసిపోవడం, ఇది ఈ టైం అయితే అలవాటు అయిపోయింది. ఒక్కోసారి నిద్ర పట్టకపోయినా సరే కరెక్ట్గా ఫైవ్కి అయితే మెలకువ వచ్చేస్తుంది. లేచి ఏం చేయను, మ్యాక్సిమం లేచిన వెంటనే గుమ్మాలు అయితే తుడిచేస్తాను. తర్వాత తిరుగుతాను ఎక్కువగా, అంటే కొంచెం రిలాక్సేషన్ కోసం. వాకింగ్ గట్టా కాదు, అలాగని కొంచెం ఏంటో ప్లేస్ చూడటానికే బాగుంటది, అలాగని ఏంటి అనేది రౌండ్ వేసుకొచ్చేస్తాను ఎలాగుందన్నది.
మా కింద మొత్తం అదంతా మా ప్లేస్ మొత్తం అదంతా. అంటే ఇంకా నేను మేము కిందకైతే రెంట్కైతే ఇచ్చేసాము, మేము పైన మాత్రమే ఉంటున్నాము. చేస్తాను మొత్తం ఇల్లు అంతా తిరిగేస్తాను లేచిన వెంటనే. తర్వాత కానీ ఈ రోజు వర్షం పడుతుంది కాబట్టి ఇక్కడి నుంచి మాత్రం చూస్తున్నాను. కానీ ఇక్కడ నుంచి చూసినా చాలా బాగుంది. పైకి వెళ్దాం అనుకుంటున్నాను కానీ తడిసిపోతానేమో అని అనిపిస్తుంది. మా వినయ్ సైకిల్ అయితే కొనిపించాడు కానీ పక్కన పెట్టాడు. ఆ తొక్కట్లేదు సరిగ్గా ఈ మధ్య. బర్త్డే బర్త్డేకి కొన్నాము ఈ సైకిల్ని, కొంచెం హైట్ అయింది. కానీ తొక్కితే హైట్ అవుతాడు కదా అన్న దృష్టిలో అయితే కొన్నాము, కొంచెం హైటే. కాకపోతే పిల్లలు వినయ్ పడిపోతాడేమో అని భయమేసి ఈ మధ్యన అయితే సైకిల్ అయితే తొక్కడం లేదు. ఇదేమో ఇలాగే ఉంది ఈ సైకిల్ వచ్చి. కానీ వాడితేనే ఏదైనా రన్నింగ్ ఉంటది, కానీ వాడకపోతే మాత్రం రిపేర్కి వచ్చేస్తుంది. ఏం చేస్తాడో చూద్దాము. ఈ సండే మాత్రం ఖచ్చితంగా సైకిల్ అయితే తీసి తొక్కుకోమని చెప్పాలి. ఆ చాలా రోజుల నుంచి ఇలాగే ఉంది, రెండు నెలల నుంచి ఇలాగే పక్కన పెట్టేసాము. వర్షం అయితే తగ్గింది, పైకి అయితే వెళ్తున్నాను. చిన్న చిన్న చినుకులు ఆడుతున్నాయి, చాలా బాగుంది. ఈ చినుకుల్లో తడచ్చు, బాగుంది. అబ్బా, బర్డ్స్ ఎగురుతున్నాయి పైన. అక్కడైతే అయ్యప్ప స్వామి టెంపుల్ మాట. మొత్తం చాలా మంది వస్తారు అక్కడికి. ఇక్కడ నుంచి కనిపిస్తుంది టెంపుల్ అయితే. చినుకులు అడిగితే పడుతున్నాయి, చాలా బాగుంది. మా పైన కొంచెం ఎర్లీ ఎర్లీ మార్నింగ్ కదా, తర్వాత మనం అంతలా గమనించాము. పొద్దు పొద్దున్న అయితే బాగుంటది కాబట్టి, ఆ బర్డ్స్ గట్రా ఎగురుతాయి కాబట్టి చూడటానికి అయితే బాగుంటది కాబట్టి నేను పొద్దు పొద్దున్న అయితే వస్తాను. వచ్చిన తర్వాత మామూలుగా తిరిగి చూసి కొంచెం ప్రశాంతంగా కూర్చుని నుంచుని, అప్పుడు ఒక ఐదు నిమిషాలు నుంచుని సరదాగా ఉండి అప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతాను. నా పని అయితే నేను స్టార్ట్ చేసుకుంటాను.
ఇక్కడ ఎక్కువగా రైస్ మిల్ అయితే ఉంటాయి ఎక్కువగా మా ఏపున. అంటే రైస్ మిల్ ఎక్కువ ఉంటాయి, పెద్ద పెద్ద రైస్ మిల్ అయితే ఉంటాయి ఎక్కువగా. అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ రైస్ మిల్లే. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి.
ఇప్పుడు నేను కిందకైతే వెళ్తున్నాను. కింద కూడా అంతా చూసుకుని, కరివేపాకు అయితే లేదు ఇంట్లో, కరివేపాకు అయితే కోసుకుని వస్తాను. మొక్క వేసి రెండు సంవత్సరాలు అయింది. నా హైట్ అయితే వచ్చింది. ఇప్పుడు కొంచెం కొంచెం అయితే నాకు అవసరమైనప్పుడు కోసుకుంటాను, లేదంటే మార్కెట్ నుంచి అయితే తెప్పించుకుంటాను. క్రింద అయితే వర్షం పడినప్పుడు చాలా బాగుంటుంది, కానీ వాటర్ కొంచెం స్టక్ అవుతాయి ఎక్కడికక్కడ, చూసుకోవాలి. ఇదంతా మా కింద మాట ఇలా ఉంటుంది. పూజకు అవసరమైన పువ్వులైతే నేను ఈ మొక్క నుంచే కోసుకుని అయితే వెళ్తాను. వైట్ పువ్వులు, ఎర్ర మందార పువ్వులు అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఆ మొక్క వేసాను కానీ వంకరైపోయి కొట్టేవాల్సి వచ్చింది. స్ట్రైట్గా అయితే ఎదగలేదు ఆ మొక్క. ఇప్పుడు కరివేపాకు అయితే కోయడానికి అయితే వచ్చాను. కరివేపాకు అయితే కోసేసాను, ఇదైతే సరిపోతుంది. ఇది కొట్టే పైపు మాట. మేమైతే మోటార్ అయితే కనెక్ట్ చేసేసాము ఆ పైపుకి. కానీ ఎప్పుడైనా అవసరమైనప్పుడు క్రింద వాటర్ మొక్కలకి నీళ్ళు వేయాలన్నప్పుడు మాత్రం మేము అయితే బోర్ పంపు కొట్టి వాటర్ అయితే పట్టి మొక్కలకి అయితే వేస్తాము సండే టయాన్ని. పిల్లలు అయితే లెగిసిపోయారు. ఇప్పుడు బెడ్షీట్ అయితే వేస్తున్నాను. పిల్లలు లెగిసే టయానికి నేను బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తాను. ఆ తర్వాత వాళ్ళకి స్నానం చేపించేసి టిఫిన్ తినేలోపు నేను మాత్రం వంట అయితే చేసి క్యారేజ్ అయితే సర్దేస్తాను. ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు ఏమన్నా పని ఉంటే అప్పుడు నేను నా పని నేను చేసుకుంటాను. ఇల్లు ఏమన్నా చిరాగ్గా ఉన్నా, ఎక్కడికెక్కడ ఏమన్నా పిల్లలు ఆడుకుని ఏమన్నా ఉంటే అప్పుడు సర్దుతాను. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. Thanks for watching.